Praise the Lord. Today God promise. యేసయ్య ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము 80వ కీర్తన 3-4 వచనాలు. దేవా, చెరలో నుండి మమ్మును రప్పించుము, మేము రక్షణ నొందునట్లు నీ ముఖకాంతి మా మీద ప్రకాశింపచేయుము. యెహోవా, సైన్యములకు అధిపతియగు దేవా, నీ ప్రజల మనవి నాలకింపక నీవెన్నాళ్ళు నీ కోపము పొగరాజనిచ్చెదవు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునిని ప్రార్థించేటువంటి ఒక మంచి లేఖన భాగం ఇది. దేవునిని ప్రార్థన చేసేటప్పుడు చెరలో నుండి రప్పించు ప్రభువా. ఈ మాసము చివరి రోజులోనికి వచ్చేసాం మనం. ఏ చెరలో ఇంకా మీరు పట్టబడి ఉన్నారు, ఏ అవసరతలో పట్టబడి ఉన్నారు, ఏ లోటులో ఉన్నారో వాటి గురించి ప్రభువిస్తున్న వాగ్దానం ఇది. ప్రియదేవుని బిడ్డలారా, ఆ చెరలో నుంచి విడిపించగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన మీరు మనమందరము రక్షణ పొందునట్లు ఈ సమస్యల నుండి, బాధల నుండి, వ్యాధుల నుండి, శోధనల నుండి మనము విడిపించబడినట్లు ఆయన ముఖ ప్రకాశము మన మీద ప్రకాశిస్తే ఇవన్నీ సమస్యలు ఉండవు. ప్రియ దేవుని బిడ్డ, ఈ చివరి దినమున ప్రభువుని ప్రార్థించేటువంటి ఒక గొప్ప లేఖన వాగ్దానం ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఆయన పొగుడుతూ ఉన్నారు భక్తుడు. అలాగే అయ్యా, మా మీద కోపమును తగ్గించుకో ప్రభువా. అయ్యా, ఈ మాసమంతా అయిపోయింది నాయన, చివరి దినంలోనికి వచ్చున్నాం ప్రభువా, మా సమస్య ఇంకా తీరలేదు నాయన, మీరు సహాయం చేయండి ప్రభువా. మీ కోపాన్ని ఇంకా రాజనీయొద్దు నాయన, మీ కోపాన్ని అణుచుకొని కృపచూపు నాయన అని భక్తుడు వేడుకుంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా ఆ విధంగా ప్రార్థన చేద్దాము. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు కదా. ఆయన అనుకుంటే నీ సమస్యను ఒక్క క్షణంలో తీర్చగలరు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన అనుకుంటే, ఆయన హృదయపూర్వకముగా అనుకుంటే నీ సమస్యను, నీకున్నటువంటి భయంకరమైనటువంటి ప్రాబ్లమును ఆయన ఒక్క క్షణములో కొట్టివేయగలడు, తీర్చగలడు. అంత శక్తిమంతుడు యేసుక్రీస్తు వారు. కనుక మనము అడుగుదాము, దయను కృపను అడుగుదాం. ప్రియ దేవుని బిడ్డలారా, భక్తులు అడిగి పొందుకున్నారు. మనము కూడా ప్రార్థించి ఆ ప్రార్థనా పద్ధతులను మనము కూడా అవలంబించి వారు జీవించిన రీతిగా, ప్రార్థించిన రీతిగా మనము కూడా ప్రార్థన చేద్దాము, జీవిద్దాము. దేవుడు సహాయము చేసే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ సమస్యలో నీవు ఈరోజు ఉన్నావు, దాని నుండి విడుదల చేయగల దేవుడు ఆయన మాత్రమే. మరణాన్ని కూడా తప్పించగల దేవుడు ఆయన మాత్రమే. ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ప్రభువుని ప్రార్థనలో గోజాడండి, ప్రార్థనలో బ్రతిమలాడండి, దేవుణ్ణి అడగండి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కార్యం చేస్తారు తప్పక. ఈ చివరి దినమున నీ సమస్య నుంచి విడుదల దేవుడు చేయునుగాక. మీ కొరకు ప్రార్థన చేస్తాను. మీరందరూ మోకరించి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియ దేవుని బిడ్డలారా, అడుగుదాం. ఏ సమస్యలో ఈ చివరి దినంలో కూడా నీవు ఉన్నావో, ఈ నెల కట్టవలసినవి, ఈ నెల విడిపించవలసినవి, ఈ నెల క్లియర్ అవ్వాల్సినవి ఏది క్లియర్ కాలేదో ప్రభువును మనం అడుగుదాము. దేవుడే సహాయం చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థిస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా మీ బిడ్డలు నాయన, అయ్యా మే మాసము చివరి దినంలోనికి వచ్చి ఉన్నారు ప్రభువా. అయ్యా సమస్యలు అలాగే ఉన్నాయి నాయన. అయ్యా మీరే సహాయము చేయండి ప్రభువా. మీరే నాయన అయ్యా తండ్రి ఆ చెరలో నుంచి బిడ్డలను రప్పించుదురుగాక, బయటకు తీసుకుని వచ్చుదురుగాక. ఆ సమస్యలో నుంచి మీ బిడ్డలను అయ్యా మీరే విడుదల చేసి ఆశీర్వదించుదురుగాక. మీ వెలుగును ప్రకాశింపచేయండి అయ్యా. ఏ చీకటిలో బిడ్డలు ఏడుస్తూ ఉన్నారో, ఏ చీకటిలో రోదిస్తూ ఉన్నారో, ఎవరికి చెప్పుకోలేక బాధపడుతూ ఉన్నారో అయ్యా మీరు సహాయము చేయండి నాయన. అయ్యా యజమానులతో అయ్యా బిడ్డలు తిప్పలబడుతున్నారేమో నాయన, మీరే సహాయము చేయండి ప్రభువా. అయ్యా అప్పులతో, వ్యాధులతో, శోధనలతో అయ్యా భయంకరమైన శ్రమల్లో ఉన్నారేమో నాయన. అయ్యా ఈ చివరి దినమునన్నా జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ కోపాన్ని తగ్గించుకోండి ప్రభువా. మీరే బిడ్డల పట్ల దయ కృపను కుమ్మరించుదురుగాక. యేసునామమును అడుగుచూ ఉన్నానయ్యా తండ్రి, సహాయము చేయి ప్రభువా. మీ బిడ్డలకు ఈ దినమున విడుదల కలిగించి మీ సాక్షులుగా నిలువబెట్టుకోమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా మా దేవుడవు నీవే నాయన, సైన్యములకు అధిపతియగు యెహోవావు నీవే నాయన. మీరే మీ బిడ్డలకి ఈ మాసం అంతయు నాయన కాపాడినందుకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుకొనుచు బిడ్డలందరినీ దీవించి అయ్యా తండ్రి సంతోషముతో నూతన మాసములోనికి వెళ్ళడానికి సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా విడుదల కలిగించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నాకు ఎంతమంది అయితే మెసేజ్లు పెడుతున్నారో, కామెంట్లు పెడుతున్నారో, ప్రార్థనను అడుగుచూ ఉన్నారో వారందరి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తూ ఉన్నారు. ఈరోజు మన ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి, 9000807177. మీ ప్రార్థన అవసరత ఏదైనా ఉంటే మాకు తెలియపరచండి, తప్పక మేము ప్రార్థన చేస్తాం. వేల లక్షలు ప్రార్థన రిక్వెస్ట్లు మా దగ్గర ఏం లేవు ప్రియ దేవుని బిడ్డలారా. అటువంటి వారికి మీరు పంపిస్తూ ఉండొచ్చు. వారు చూడను కూడా చూడరు, లేదంటే వారు అన్నిటి మీద లక్షల లెటర్స్ మీద, లక్షల మెయిల్స్ మీద ఒకేసారి చేయబెట్టి ప్రార్థన చేస్తారేమో. సో ప్రియ దేవుని బిడ్డ, మా మట్టుకు సమయాన్ని దేవుడిచ్చాడు, మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. తప్పకుండా మీ పేర్లు పెట్టి మీ సమస్యను బట్టి మీరు ప్రార్థనలో ఏకీభవించండి, ప్రార్థనలో గడపండి, మాకు ప్రార్థన రిక్వెస్ట్ని పంపండి, మేము ప్రార్థన చేస్తాం. దేవుడు కార్యాలు చేస్తారు. Praise the Lord. God bless you all.